ఓకే
నేను ఒక ముఖ్యం వచ్చింది.
ఇంటికి రా, కేక్ కట్ చేద్దాం. ఏయ్ నీకు సగం తింటారు, నీకు ఇస్తారు తర్వాత. ఫైనల్గా అయితే కేక్ తీసుకొచ్చి ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడు డాడీకి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను, కానీ బుజ్జి అయితే ఇంట్లో చెప్పేసిందంట.
అత్తకే చెప్పింది మా ఇప్పుడు చెప్పి తిను కాదండి, నేను చెప్పింది అత్తకు ఒకటే.
ఇంకా అంత థ్రిల్ ఏమి ఉండదు.
మా ఇప్పుడు ఏసు బాబుని తీసుకొని వచ్చి అత్త కూడా ఏం చెప్పాల.
సరే ఏదైతేనేమి ఇంకా డాడీకి సర్ప్రైజ్ చేద్దాం, ఓకేనా? తీసుకెళ్ళా. Happy birthday. ఆమె నెత్తిన బొట్టు చూడండి, ఎవరు ఎవరు అవి కార్డుకి పెట్టింది.
పొద్దునాడే పెట్టుకుంది.
ఏ అమ్మ పెట్టిందిలే.
ఏం బాగుంది ఆమె తీసి ఇంట్లో ఆమె తీసుకుపోయే.
పిలుస్తాడు.
ఆ తాతకి పోరా, తాతకి బర్త్డే చెప్పు.
ఒరే రే రే రే, ఏంది సుబ్బాయ్యే?
తాత బాదే, తాత బాదే, లేకు తొందర ready. Happy birthday to you తాత అనరా అను, మళ్ళీ చెప్పు హ్యాపీ బర్త్డే చెప్పు తాతకి.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఏటా
హ్యాపీ బర్త్డే అది అటు పిలుస్తారు.
ఏటయా
చెప్పుండి అయ్యో తాత అని.
ఎత్తానా?
ఏమని చెప్పాలి?
నువ్వు అన్ని తెచ్చా కానీ స్ప్రే బాట్లేదు సుబ్బా.
అటు అదిగో స్ప్రే చేతులు.
ఇదిగో స్పీడ్, అదిగో నీ మూవా బండిలో ఉంది ఆపమ్మ. లేచి రెడీ నువ్వు కేక్ కట్ చేద్దాం. టాటా.
పాడు పాడు
ఎవరు దేశ బాబు పుట్టినరోజు? నీదా? తాత కదా.
సరే చూడు. హాయ్ అండి మీ అందరికీ. ప్రస్తుతానికి అయితే ఈరోజు మా నాన్న బర్త్డే అండి, అందుకని చెప్పి నేను ఏవైతే చిన్న
తాతదని చెప్పు.
అటు అటు వాడిని చెప్పని.
నువ్వు ఉండరా, నీ కేక్ ముక్క ఉండు, తర్వాత నువ్వు తర్వాత మాట్లాడుతున్నా నువ్వు.
నువ్వు
ఏంది అది ఏంటిరా, ఎవరిది కేకు? బర్త్డే ఎవరిది? హ్యాపీ బర్త్డే ఎవరిది?
పుట్టినరోజు ఎవరిది? తాత. నాది కాదు, తాతది.
అది కూడా అవుతుంది నాన్న.
హ్యాపీ బర్త్డే తాత.
అయితే అండి ఇది ఎప్పుడో చిన్నప్పటి నుంచో కోరిక అండి, అది ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అని ప్రతి సంవత్సరం అనుకుంటూ ఉండేవాడిని. ఆ టైంకి వచ్చేసరికి ఆ రోజున మర్చిపోయేవాడిని.
ఏంటిది ఇది?
అట్టగా ఆ రోజు అట్టగా గడిచిపోయి ఇన్నాళ్ళు ఇట్ట వెనక వెనకపోయింది. అప్పుడు చేద్దామంటేనేమో మనం చిన్నపిల్లం కాబట్టి అంత బడ్జెట్ ఉండేది కదా మన దగ్గర.
హాయ్ చెప్పు.
మాట్లాడుతున్నా కదా, తర్వాత మాట్లాడుతున్నాను.
పిల్లకాకి
అప్పుడు మనం పిల్లకాలం కదా, అంత బడ్జెట్ ఉండేది కాదు. ఏదైనా చేయాలన్నా కానీ కొంచెం గిట్టగా అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి మనకి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ టైంలో అయితే మనకి అన్నీ ఫ్లేవరబుల్గా అన్నీ మనకి తగ్గట్టు అన్నీ సెట్ అవుతూ ఉంటాయి. సో అయితే నాకైతే ఇప్పుడు కుదిరిందండి. యాక్చువల్గా అయితే నేను ఈ మంత్ నుంచే నేను మా నాన్న బర్త్డే గుర్తుపెట్టుకొని ఉన్నాను, కానీ అనుకోకుండా పొద్దునే మర్చిపోయాను.
పొద్దున మంచి
నేను మా అక్కయ్య చెప్పాను, మా అక్కయ్య చెబితే మా అక్కయ్య పొద్దున్న మా నాన్నగారు ఫోన్ చేసి నువ్వు రానా అక్కడ నువ్వేంది ఇట్రా మా నాన్నగారు ఫోన్ చేసి మా కోడలు ఉంది కదా ఆశ్రిత, ఆశ్రిత ఆశ్రిత తోటి విష్ చేయించింది. తాత హ్యాపీ బర్త్డే, తాత హ్యాపీ బర్త్డే అని చెప్పేసరికి అరే మర్చిపోయానే అనుకున్నాను. అదండి మొత్తానికి అయితే మన అయితే మా మన తీసుకొద్దాం
ఈనాడు చెప్పని
అటు నిలబడు రే, అటు నిలబెట్టి, అటు నిలబెట్టు.
అంటే మా అన్నయ్య మనకేమో చెప్పా కదా ఇప్పుడు వీడియో చూస్తాను కదా, ఈ ఫీవర్ వల్ల వాడు చాలా సిక్ అయిపోయాడండి, నీరసంగా ఉన్నాడు. నన్ను మళ్ళీ దగ్గర
ఈడంటే మాట్లాడు, ఇప్పుడు మాట్లాడేసి బాబా.
అదే
దా ఇంకా ఇంకా
మమ్మీ రా ఇట్రా.
ఎన్నో సంవత్సరం
forty nine
okay అండి, మా నాన్నకి పాతికేళ్ళు ఇప్పుడు పెళ్ళైందంట. ఇప్పుడు మా అన్నయ్యకి పాతిక, అటు ఇటు చూసుకుంటే ఓ ఫిఫ్టీ కాదులే, మా నాన్నకి ఫార్టీ nine అండి.
forty eight forty eight
Forty nine forty eight, నలభై ఎనిమిది కానీ నలభై తొమ్మిది కానీ అటు ఇటుగా ఒక సంవత్సరం అంతేనా?
forty eight.
Forty ఎయిటేనా? మా నాన్నకైతే నలభై ఎనిమిది సంవత్సరాలు అండి. నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత నాన్న ఇప్పుడు మీ నాన్నగారు ఇప్పుడు
చాలా బాగుంది.
అలానే మా నాన్నగారు కూడా ఇదే రోజు నేను పుట్టిన నేను పుట్టేటప్పుడు మా నాన్నగారికి మ్యారేజ్.
మా తాతయ్యలు కూడా ఇదే రోజు యానివర్సరీ యానివర్సరీ డే అండి.
మ్యారేజ్ డే అమ్మని తీసుకుందాం
మా నాన్నమ్మ తీసుకొద్దాం అనుకున్నాం కానీ మా నాన్నమ్మ గారికి కూడా కొంచెం బాగలేదు. ఇప్పుడు వెదర్ కండిషన్ ఇటు రామమ్మ ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి వెదర్ కండిషన్స్ అన్నీ చాలా ఇప్పుడు బాగలేదు కదా. ఈ వెదర్ చేంజెస్ వల్ల అందరికీ ఫీవర్స్ అనేది జలుబు చేయటం ఇటగా అన్నీ వస్తూ ఉన్నాయి.
కొద్దిగా కాసిపోతుంది
ఇది కట్ట ఉందండి ప్రస్తుతానికి అయితే. ఈరోజు అయితే హలో
చూపి వాళ్ళ కాడ
ఏది మావా అమ్మగిరా మా మాకే ఫోన్ చేసిందండి ఇప్పుడైతే. హలో
మామ బాగాలేదు అత్త
బాగా వాడు
మాకే వీడియో కాల్ చేస్తుందండి. వీడియో కాల్ అవుతాను రా.
అన్ని మాట్లాడిపోయి
ఆశ్రీ బేబీ బాగున్నావా? ఇదిగో తాత కేక్ చూపిస్తున్నాంగా, నేను చూపిస్తా చూడు. ఇదిగో కేక్ అది ఓపెన్ చేయరా. ఇదిగో చూసావు కేకు, నీకు లేదుగా కేకు.
ఏంది పడు నలుగుద్దా?
అడగదులే.
ఓ
తాతకి హ్యాపీ బర్త్డే చెప్పమ్మా,
ఉంచితే నలుగుతుంది చూడు, మొత్తం పువ్వు మొత్తం పోయిందిగా.
చెప్పు
ఆహా,
ఆశ్రీ,
ఏం బాబు
పెట్టాలి మాట్లాడతా.
చెప్పు బేబీ.
ఆపు.
సరేనా మళ్ళీ అమ్ముందా?
ఇది నువ్వు ఒకటి ఇవన్నీ ఎందుకు పెద్దది పెట్టుకుంటా?
ఒక ఒక పెట్టలేదన్నా బుజ్జి అటది అదే మార్చు.
పోయినసారి బాగా
ఆశ్రీ నేను తర్వాత చేస్తా ఉండమా.
వాళ్ళ అమ్మ మాట్లాడమంటారా?
అమ్మకి అమ్మకి లేకండి బా మక్కలేదు బావా,
ఇటు.
చర్చికి వెళ్ళిందా?
తీ మామ.
ఆహా, ఏ మీ ముగ్గురు ఇంటిగా ఉన్నారా నలుగురు?
వద్దులే వద్దులే.
ఆహా సరే సరే బావ, నేను మళ్ళీ చేస్తా ఉండు.
వాడు కేక్ కట్ చేస్తా.
తాత మా కట్ చేసేది తాత.
హ్యాపీ బర్త్డే అవుతా హాయ్ చెప్పు చెప్పు అత్తకి.
తాత.
ఓకే అండి, ఇవన్నీ మాట్లాడడం కాదు, తర్వాత మాట్లాడదాం. ప్రస్తుతానికి అయితే మా నాన్నగారితో కేక్ కటింగ్ అని చెప్పేద్దాం. నాన్న ఇప్పుడు అంటే
పాట చేద్దాం
చెప్పు.
ఇప్పుడు ఎప్పుడు కేక్ కట్ చేసిందా నాన్న?
తాతకి.
అంటే మీ నాన్నగారు తెచ్చి ఇప్పుడు తాతయ్య ఇదే ఫస్ట్ టైమా?
లేదు, ఇదే ఫస్ట్ టైం నాకు. అవును,
అది ఫస్ట్ క్రెడిట్ నాదే అండి, మా నాన్నగారిది. మా నాన్నగారితో కేక్ కట్ చేయాలని నా చిన్ననాటి డ్రీమ్ అండి ఇది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికైతే తీరింది ఇదైతే. సో అయితే ఫైనల్లీ కేక్ కటింగ్ చేద్దాం. ఇది నువ్వా?
ఉండు పాట చేసుకున్నాడు రే, పాట చేసుకున్నాడు.
ఓకే అండి, మా అమ్మగారు అయితే ప్రార్థన చేస్తారు ఫస్ట్.
ఎన్ని సంవత్సరమే?
నలభై ఎనిమిది సంవత్సరాలు.
నలభై ఎనిమిది నలభై ఎనిమిది సంవత్సరాలు.
కలుపుతున్నాడు. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధ మహిమల ప్రేమలో నాయన
పాటలు చేస్తే వచ్చేది మనకి.
తండ్రి, ఇప్పుడు దాకా నుంచి భర్తనైనా నాయన ఆ బిడ్డలో మరి ఇంతవరకు ఎంతగానో మమ్మల్ని రక్షించి ఆశయం రెప్పపాట్లు మొదలు తండ్రి. ఎన్ని సంవత్సరం?
నలభై ఎనిమిది
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది సంవత్సరాలు తండ్రి. మరి నా భర్తను కా
పోయి నలభై తొమ్మిదిలోకి వచ్చాం.
నలభై తొమ్మిది
నలభై తొమ్మిదిలోకి వచ్చినందుకు నీకు, ఆ బిడ్డను కాపాడినందుకు నీకు స్తోత్రం, నీకు తండ్రి, నీకు మహిమ ప్రభావ. మరి ఇంక జరగబోయే సంవత్సరాలుగా నీకు తండ్రి మంచి ఆరోగ్య శక్తిని బలాన్ని దయచేయండి. చిన్న మందిలో కూడి మేము మరి ఇప్పుడు కేక్ కట్ చేస్తుండగా తండ్రి ముందు మీ హస్తం తాకి స్వస్థపరచండి అయ్యా తండ్రి. కుమార పరిశోధన స్తుతించి తండ్రి.
రికార్డ్ అవుతుందా?
వీడియో తాత బాబా తాత
తాత పక్క పో.
ఓకే, రికార్డ్ అవుతుంది.
అవుతున్నా.
రేపు
బాయ్ చెప్పు.
ఓకే అండి, ఫైనల్గా కేక్ అయితే కట్ చేద్దాం.
నువ్వే తీసుకున్నావు,
Happy birthday to you.
నువ్వే తీసుకున్నావు. ఏదే
To you.
Fan అక్కడ.
అందుకే ఆపొద్దులే, వద్దులే, సరే పెట్టు.
అవి పెట్టలేదు.
ఉన్నాయిగా టూవా
అవి
కేక్ అయితే చూపిస్తాను. రత్నారావు, మా నాన్నగారి పేరు వచ్చేసి రత్నారావు అండి, అందుకని చెప్పేసి పేరైతే
ఏసు బాబు కలుగు చేస్తారు.
అరే నేను పోయాను పాలకు ఇంకా అయిపోయిందిగా. అరే రాత్రా ఊచి. అరే రాత్రా ఊచి.
బుజ్జి.
కానీ కానివ్వండి.
మళ్ళీ కాదు కనబడుతుందా? వచ్చి తొందరగా వచ్చి తొందరగా.
ఊతున్నా.
నా
ఓకే, ఏయ్ అది మ్యాజిక్ అండి మళ్ళీ అనుకుంటే. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
వాడు
ఎవరికి
ఇగో.
వాడుకోతుంది నేను పెడతా నేను.
ఉండు నమ్మబెట్టాను ఈ మళ్ళీ అనుకుంటాయి. అదే అదే అదే.
నువ్వు ఆగబెట్టు.
ఎస్ బాబా, నువ్వు నా పెట్టు.
ఏసు నా ఫోన్ అదా
వదిన.
అయితే తాత పెట్టు, తాత పెట్టరా.
తాత అది పెట్టరా.
హలో అన్నా, సరే కేక్ కట్ చేసి చూపి మరి ఏడుస్తుంది అంట అట్లా.
చూపే చూపే.
కేక్ తెచ్చిందా ఆశ్రిత? ఈ ప్రస్తుతంగా తీసా తేలేదు. ఇదిగో కేకు, తాత కేకు పక్క జరుగు.
అది అది
ఇదిగో కేక్, ఇదిగో కేకు.
శ్రీరాము.
మా కోళ్ళు అయితే కేక్ వీడియో చూపించాలని చెప్పి అలిగిందంట, అందుకని చెప్పి వీడియో కాల్ చేశాను.
ఆశ్రమా ఇదిగో, ఆశ్రమా ఇదిగో, ఆశ్రమం పెట్టండి రా.
ఇదిగో తాత.
తిను తిను ఆశ్రమా, తినమా.
ఆ పిల్ల ఇంకా ఏడుస్తుంది.
అయ్యో ఉడు మొహం పెట్టింది అయ్యో, ఉడు మొహం పెట్టిన.
ఏమా మా ఆశ్రమా?
ఇదిగా
మళ్ళీ వేస్తాను, మళ్ళీ వేస్తాను.
కానీ కానీ నా పెట్ట ఇంకా
కానీ కానీ మాట్లాడు. కానీ
ఇంకా అయిపోయిందిగా.
నీకు ఇది నాకు పెట్టు, ఇది నీకు.
బాయ్ ఓకే ఓకే.
అయిపోయిందా? ఇంకేమైనా మాట్లాడరా?
మటన్ తిని కేక్
తిను బ్రెడ్ అమ్మాయికి.
రెడీ చేసుకో.
కొంచెం పెట్టు, కింద క్రీమ్ పెట్టాను, అది పెట్టు, బెడ్ పెట్టు.
అది కేక్ తెచ్చిందా ఆశ్రిత అన్నట్టు.
కేక్ బుజ్జి. అయితే అండి మా బర్త్డేస్ అయితే ఎవరైనా కానీ, నాది కానీ, మా అన్నయ్య కానీ, మా అక్కది కానీ, మా నాన్నగారు అయితే మా ఆ బర్త్డే రోజు ఖచ్చితంగా ఆ రోజు ఎట్టైనా కేక్ తెస్తాడండి. మా మాకు తెలియకుండానే, మాకు అంటే ఫస్ట్ అయితే చెప్పడు తెస్తానని, కానీ ఆ రోజు అయితే ఖచ్చితంగా తీసుకొస్తాడు. తీసుకొచ్చి అది ఎంత కేక్ అయినా కానీ తీసుకొచ్చి మా బర్త్డే అదే విధంగా సెలబ్రేట్ చేస్తా సెలబ్రేట్ చేస్తూ ఉంటాడు. నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ మాకు నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఇటగా మా నాన్నగారు బర్త్డే చేయాలని. ఫైనల్గా అయితే నా చిన్న కోరిక అయితే ఇప్పుడు నెరవేరింది. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఈ టైంలో అయితే మా అక్క మనకి కూడా ఉండితే బాగుండేది, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మనకేం బాగాలేకపోయి వాడికి ఫుల్ నీరసం అయిపోయాయండి. ఇంకా అన్న లేచి నడవలేని పరిస్థితి. వారం రోజులు హాస్పిటల్ ఉన్నా కానీ అది సరిగ్గా క్యూర్ అవ్వలేదు. అదేవిధంగా మా అక్కయ్య కూడా ఈరోజు వస్తూ ఉన్నారు, ఈరోజు వస్తున్నారు కానీ కుదరలేదు. వాళ్ళకి పొలం పనులు అయిపోయి ఇప్పుడు ఫుల్ పొలం పనులు అయిపోయినాయండి అందరికీ. చేలో కలుపులని, నాట్లని, అదేవిధంగా మందు చల్లటం అని, పై మందులని, ఇట్లాగా చాలా పనులు ఉండేసరికి వాళ్ళు కూడా రాలేకపోయారు. కానీ ఇంత హ్యాపీనెస్లో చిన్న లోటు ఏంటంటే మా అన్నయ్యను మా అక్కయ్య అంటే వాళ్ళు కూడా ఉన్నట్టయితే చాలా బాగుండేది, మా ఫ్యామిలీ మొత్తం ఉన్నట్టయితే అసలుకి నెంబర్ వన్ ఉండేది. అయితే నెక్స్ట్ ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ అయితే ఇదే విధంగా చాలా గ్రాండ్గా చేయడానికి ట్రై చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే మా నాన్నగారి బర్త్డే అయితే మాకు ఐడియా ఉంది, కానీ మా అమ్మగారి బర్త్డే అయితే మాకు ఐడియా లేదండి. మా నాన్నగారి బర్త్డే అయినా మాకు ఎలా ఐడియా అంటే మా తాతయ్య గారు చదువుకున్నారండి. ఒక నాన్న తాతయ్య ఎంత చదువుకున్నారా?
సెవెంత్ చదివాడు,
సెవెంత్ దాకా చదువుకున్నారండి. సెవెంత్ దాకా చదువుకోవడం వల్ల
అన్నీ గుర్తుంటాయి.
అప్పట్లో చదువులు తెలుసు కదా, అంటే ఇప్పుడు చదవాలంటే అదరబదర, కానీ అప్పట్లో అంటే సెవెంత్ చదివినా కానీ అది పెద్ద స్టాండర్డే. సో మా తాతయ్య సైన్ పెడతారండి, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఆయన సైన్ చేస్తేనే ఇంజనీర్ సైన్ చేసినట్టు.
మా తాతయ్య పేరు వెలిగేశ్వరరావు అండి. వెలిగేశ్వరరావు అయితే సైన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మా తాతయ్య అయితే మేము పుట్టిన కాంచి ప్రతి ఒక్కరి అందరి నోట్ చేసి పెట్టాడండి. ఒక ఒక బోర్డు, కార్డ్ బోర్డు ఒకటి ఉంది. ఆ కార్డ్ బోర్డు మీద అందరి డేట్ ఆఫ్ బర్త్స్, మా అక్క ఇది కానీ, నాది కానీ, మా అన్నది కానీ, అదేవిధంగా మా నాన్నది, మా బాబాయ్ది, వాళ్ళ పెళ్లి రోజు సహా అన్నీ నోట్ చేసి పెట్టుకున్నాడు. ఆయన మర్చిపోకుండా అని చెప్పి పెళ్ళైన కొత్తలోనే అన్నీ ఇట్టగా సెట్ చేసి పెట్టుకున్నాడు. అంత తెలియగలను మా తాతయ్య అయితే. మా తాతయ్య నాకు చాలా ఇష్టం అండి. అయితే అన్నీ తలుచుకుంటూ ఉంటే చాలా బాధ ఉంటుంది. కానీ అదేవిధంగా అట్టగా మా నాన్నగారి బర్త్డే అయితే మేము గుర్తుపెట్టుకున్నాం. ఎప్పటి నుంచో ఈ మంత్ స్టార్టింగ్ నుంచి అనుకుంటున్నానండి, ఇట్లా చేద్దాము, అది మర్చిపోకూడదు మర్చిపోకూడదు అనుకుంటా ఉన్నాను. ఏదైతే మర్చిపోకూడదు అనుకుంటామో అదే ఖచ్చితంగా మర్చిపోతామండి. సో అట్లా జరిగిపోయింది. ఎట్ట ఎట్టకెళ్తేనేమి మొత్తానికైతే మా బర్త్డే అయితే బాగా బాగానే జరిగింది. అయితే చాలా ప్లాన్ చేశాను, అవన్నీ కుదరలేదు, ఇవన్నీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయినాయి.
అలా చూపిస్తలే
అయితేనేమి అది దక్కిన వరకే దక్కుతాను అన్నట్టు ఉన్న దాంట్లో సర్దుకొని పోతేనే మనకి మంచం ఉన్నవాడికి ఉన్న వాటికే కాలు ముడుచుకోవాలంటారు కదా.
మంచి.
సో అదేవిధంగా ఉన్నదంతా అడ్జస్ట్ అయిపోవాలి. ఫర్దర్ ఫ్యూచర్లో మా లైఫ్ బాగుంటే ఇంకా మంచి మంచి చేయాలనుకుంటాం. ఓకే అండి, ఇంతగా ఈ విధంగా మేము వీడియోస్ చేస్తూ ఉన్నాం కదా, మీ మీ నుంచి మేము కోరుకునే ఒక చిన్న సపోర్ట్ ఏంటంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనండి. నా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల చాలా హెల్ప్ అవుతుందండి మాకు. అదే అండి మీకు ఇంకా ఇంక చెప్పడానికి ఇంకేం లేదు, ఇంకేం చెప్పాలనుకుంటున్నాను అంతే అండి. ఇంకా ఇంక చెప్పడానికి ఏం లేదు. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఓకేనా, బాయ్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఇలాగా మంచి మంచి వీడియోస్ తీసడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఓకే అండి, ఈ పొలం పొలం వీడియో పెడుతున్నాము, అసలు ఇంప్రెషన్ రావట్లేదు, ఎవరు లైక్ చేయట్లేదు, అది నాకు అర్థం కావట్లేదు. అంటే రైతు యొక్క కష్టాలు చూడటానికి అంతగా టైం అనేది కేటాయించలేకపోతున్నారు.
చేసేది ఏముంది, నేనైతే చేస్తూనే ఉంటాను. నేను చేసేది ఖచ్చితంగా దాన్ని పెడతానే ఉంటాను. ఇంకా సపోర్ట్ చేసే వాళ్ళంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓకే అండి, ఇప్పటికే ఎక్కువ మాట్లాడేసాను. సరే ఉంటాను, బాయ్.